ap cm Chandrababu Tirumala Venkanna తోడుగా పనులు చక్కబెట్టేసుకుంటున్నారు. పెట్టుబడుల అన్వేషణ అయినా, ఢిల్లీ పెద్దలతో అధికారిక సమావేశాలైనా, ఆత్మీయ భేటీలైనా చంద్రబాబుకు తోడుగా వెంకన్న కూడా బయలుదేరుతున్నాడు. అంటే ప్రత్యేకంగా పూజలు చేయించిన దేవదేవుని లడ్డూ, వడప్రసాదాలను, అలవేలు మంగమ్మతో ఉన్న శ్రీవారి ఫోటోలను తనతో తీసుకెళ్తున్నారు బాబు. కనీసం వంద లడ్డూ, వడప్రసాదాలు, శ్రీవారి ఫోటోలు, అలాగే శాలువా తనతో పాటు ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏపీ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన నాటి నుంచి సీఎం చంద్రబాబు ఈ పద్ధతిని పాటిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా భక్తుల కొంగు బంగారంగా ఉన్న శ్రీ వెంకటేశ్వరుని తీర్థప్రసాదాలు అంటే అందరికీ మహాప్రసాదమే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం శ్రీవారి ప్రసాదాన్ని కళ్లకు అద్దుకుని తీసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఇలా ముఖ్యమంత్రి ఉన్నత స్థాయి సమావేశాలకు వెళ్లే సమయంలో వెంకన్న ప్రసాదాన్ని తీసుకెళ్లడానికి మూడు ప్లస్ పాయింట్లు ఉన్నాయి. తనకు అన్నింటికీ ఆ దేవదేవుడే ఉన్నాడని భావించే సీఎం ఇలా tirumala ప్రసాదాన్ని అందించడాన్ని సెంటిమెంటుగా భావిస్తున్నారు. సీఎం ప్రసాదాలు తీసుకెళ్లడం వల్ల కలుగుతున్న మరో లాభం బ్రాండింగ్. ఏపీకి టీటీడీ ప్రపంచంలో ప్రత్యేక స్థానం కల్పిస్తోంది. మొత్తానికి ఏపీకి ఏడుకొండలవాడు ఏ రకంగానూ సాయపడుతున్నాడని అర్థమవుతోంది.